Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణేశ నవరాత్రుల్లో పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో, గణేశ నవరాత్రుల సందర్భంగా ఇంటి ముందు ఎలాంటి గణపతిని ఏర్పాటు చేసుకుంటే నరపీడ, దృష్టిదోషము, శత్రుబాధలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు, మనోభీష్టాలు సులభంగా నెరవేర్చుకోవచ్చు, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణేశ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే దారువు గణపతిని మీ ఇంటి గుమ్మం పైభాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకుంటే మంచిది. దారువు గణపతి అంటే అర్థం ఏంటంటే కర్రతో తయారు చేయబడిన గణపతి అని అర్థం. కర్రను ఒక గణపతి ఆకారంలో తయారు చేస్తారు, దాన్ని దారువు గణపతి అంటారు. ఆ దారువు గణపతిని తెచ్చుకొని మీ ఇంటి గుమ్మం బయట వైపు ఆ దారువు గణపతిని ఉంచి దానికి నవరాత్రులు మొత్తం కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి కర్పూర హారతిస్తే గనక నవరాత్రులు పూర్తయిన తర్వాత ఆ దారువు గణపతి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు ఉండవు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడాలంటే, ఎదుటి వాళ్ళ ఏడుపులు మీకు తగలకుండా ఉండాలంటే గణేశ నవరాత్రుల్లో కనుదిష్టి గణపతిని గుమ్మం పై భాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకోండి. కనుదిష్టి గణపతి రూపంలో గణపతి కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి. మామూలుగా గణపతి కళ్ళు చిన్నవిగా ఉంటాయి, కానీ కనుదిష్టి రూపంలో మాత్రం గణపతి కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ కనుదిష్టి గణపతిని ఇంటి గుమ్మం పై భాగంలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఎవరైనా సరే కొత్తగా కన్స్ట్రక్షన్స్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే గణేశ నవరాత్రుల్లో కనుదిష్టి గణపతిని ఆ కన్స్ట్రక్షన్ జరిగే చోట ఏర్పాటు చేసుకోండి. మీకు ఎలాంటి దృష్టి దోషాలు మీరు కట్టేటటువంటి ఇంటికి కానీ లేకపోతే అపార్ట్మెంట్కి కానీ ఉండవు. అందుకే గణేశ నవరాత్రుల్లో ఈ విధంగా ఇంటి గుమ్మం పైభాగంలో కనుదిష్టి గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే నింబ గణపతి కూడా ఉంటుంది. అంటే వేప చెట్టు బెరడును గణపతి ఆకారంలో తయారు చేస్తారు, దాన్ని నింబ గణపతి అంటారు. గణేశ నవరాత్రుల సందర్భంగా నింబ గణపతిని గుమ్మం పైభాగంలో ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కెరీర్ పరంగా బ్రహ్మాండమైన సెటిల్మెంట్ ఉంటుంది. నింబ గణపతిని గుమ్మం పైభాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా ఇంట్లో పూజ గదిలో అయినా సరే నింబ గణపతిని ఏర్పాటు చేసుకోవచ్చు. వేప చెట్టు బెరడుతో తయారు చేయబడిన ఆ నింబ గణపతికి చాలా శక్తి ఉంటుంది. ఇలా దారువు గణపతి, కనుదిష్టి గణపతి, నింబ గణపతి ఈ మూడు రకాలైనటువంటి గణపతుల్లో మీ సమస్యను బట్టి ప్రత్యేకమైన గణపతిని ఏర్పాటు చేసుకోండి. నవరాత్రుల్లో గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే గణేశ నవరాత్రుల సందర్భంగా ఎవరైనా సరే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బ్రహ్మాండమైన ర్యాంకులు రావాలంటే, కావలసిన చోట సీట్లు రావాలంటే పసుపు కలిపిన నీళ్లతో గణపతికి అభిషేకం చేయండి. చిన్న గణపతి విగ్రహానికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తూ ఆవు నెయ్యితో దీపం పెట్టి ఎర్రగన్నేరు పూలతో పూజ చేస్తూ ఓం సుముఖాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఈ పరిహారం పాటిస్తే విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే గణేష నవరాత్రుల సందర్భంగా అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు రాగులు కలిపిన అన్నాన్ని రోజు గణపతికి నైవేద్యం పెట్టి దాన్ని అందరికీ పంచిపెట్టండి. నవరాత్రులు పూర్తయిన తర్వాత తొందరలోనే గణపతి అనుగ్రహం ద్వారా అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే కోర్టు వ్యవహారాలతో విసిగి వేసారిపోయిన వాళ్ళు, భూ సంబంధ తగాదాలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, కోర్టు వ్యవహారాలు, భూ సంబంధమైనటువంటి తగాదాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి గణేష నవరాత్రుల్లో గణపతిని జిల్లేడు పూలతో పూజిస్తూ వెలగపండు నైవేద్యం పెట్టండి. మీ సొంతింటి కల సాకారం చేసుకోవాలన్నా, ల్యాండ్లు కొనాలన్నా, పొలాలు కొనాలన్నా, ప్రాపర్టీస్ కొనాలన్నా కూడా గణేష నవరాత్రుల్లో గణపతిని జిల్లేడు పూలతో పూజిస్తూ వెలగపండు గణపతికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే అంతఃశత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే, శత్రువులను మిత్రులుగా మార్చుకోవాలంటే, ఎదుటి వాళ్ళ ఏడుపు తగలకుండా ఉండాలంటే గణేష నవరాత్రుల్లో గణపతిని మందార పూలతో పూజిస్తూ దానిమ్మ పండు గింజలు గణపతికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వినాయక చవితి శనివారం వచ్చింది కాబట్టి భయంకరమైన శని దోషాలన్నీ పోవాలంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, గోచార పరంగా ఉన్న శని దోషాలన్నీ పోవాలంటే, జాతకంలో శని దశ, శని అంతర్దశ, శని ప్రత్యంతర్దశ ఇవన్నీ యోగించాలంటే, శని భగవానుడు తన పీడను కలిగించకుండా ఉండాలంటే వినాయక చవితి శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజు గణపతి ఆలయానికి వెళ్ళి ఎనిమిది గరిక పోచలు ఒక రావి ఆకు గణపతి విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. సంవత్సరం మొత్తం శని మిమ్మల్ని పీడించడు. ఒకవేళ వినాయక చవితి రోజు వీలు కాకపోతే గణేష నవరాత్రుల్లో ఏ రోజైనా సరే వినాయకుడి దేవాలయానికి వెళ్ళి ఎనిమిది గరిక పోసలు ఒక రావి ఆకు గణపతికి సమర్పించి నమస్కారం చేసుకోండి. సంవత్సరం మొత్తం శని యోగిస్తాడు, శని మిమ్మల్ని పీడించడు. అలాగే గణేష నవరాత్రుల్లో గణపతిని వక్కలతో పూజిస్తూ గణపతి నూట ఎనిమిది నామాలు చదువుకున్నా కూడా సంవత్సరం మొత్తం కూడా శని మిమ్మల్ని పీడించకుండా పరిపూర్ణంగా మీకు యోగం కలిగేలాగా చేస్తాడు. గణేష నవరాత్రుల్లో ఈ పరిహారాలు పాటించండి. ప్రత్యేకమైన గణపతిని గుమ్మం ముందు ఏర్పాటు చేసుకోండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే, ఏ నైవేద్యాలు సమర్పిస్తే, ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి సమగ్రమైనటువంటి విశేషాలు మీకు మా ఛానల్ అందిస్తుంది. ఆ విశేషాంశాలు తెలుసుకొని పండుగల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఏ సమయంలో పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో కూడా మా ఛానల్ ద్వారా ముందే తెలుసుకోండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.